Best health packages up to 80% discount. Tirumala Diagnostics.
ఎందరో దేవుళ్ల పుణ్యఫలం ఆ పాప. 7 ఏళ్ల తర్వాత పండంటి ఆడబిడ్డ పుట్టడంతో ఆ తల్లిదండ్రులు సంబరపడ్డారు. తమ కూతురిని అల్లారుముద్దుగా పెంచుకున్నారు. తమ ముద్దుల కూతురు బుడిబుడి అడుగులు వేస్తే చూసి మురిసిపోయారు. వారి ఆనందాన్ని చూసి విధి కన్నెర్ర చేసింది. నిమ్మకాయ రూపంలో ఆ చిన్నారిని మృత్యువు కబలించింది. లేక లేక బిడ్డ పుట్టిన ఆనందంలో ఉన్న ఆ దంపతులను విషాదంలోకి నెట్టేసింది. అనంతపురం జిల్లాలో ఈ విషాద ఘటన చోటు చేసుకుంది. పెద్దవడుగూరు మండలం మల్లేనిపల్లి గ్రామానికి చెందిన వాలంటీర్ సఖీదీప్ గోవిందరాజులు భార్యాభర్తలు. ఎందరో దేవుళ్లకు మొక్కుకుంటే 7 ఏళ్ల తర్వాత సంతానం కలిగింది. వారి 9 నెలల జస్విత అనే కూతురు ఉంది. చాలా కాలం తర్వాత కూతురు పుట్టడంతో చిన్నప్పటి నుంచి ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్నారు తల్లిదండ్రులు. అయితే గురువారం పాప ఇంటి వరండాలో ఆడుకుంటోంది. అక్కడే ఉన్న నిమ్మకాయలను తీసుకుని నోట్లో పెట్టుకుంది. ఇది గమనించిన తల్లి దాన్ని తీసేందుకు ప్రయత్నించగా అది అనుకోకుండా గొంతులోకి వెళ్ళిపోయింది. కంగారు పడిన భార్యాభర్తలు వెంటనే ఆ పాపను ఆసుపత్రికి తీసుకెళ్లారు. కానీ అప్పటికే పాప శ్వాస తీసుకోవడంలో తీవ్ర ఇబ్బంది పడుతుండటంతో వైద్యులు మెరుగైన వైద్యం కోసం పామిడికి తరలించారు. కానీ లాభం లేకుండా పోయింది. అప్పటికే పాప చనిపోయినట్లు వైద్యులు నిర్ధారించారు. ఒక్కగానొక్క కూతురు కావడంతో ఆ దంపతులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. అప్పటి వరకు తమ వెంటే బుడిబుడి అడుగులు వేస్తూ కనిపించిన జస్విత విగతజీవిగా మారడంతో కుటుంబ సభ్యులు శోక సంద్రంలో మునిగిపోయారు. పాప మృతితో ఆ గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి.